అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి నవంబర్ పద్దెనిమిది అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మనం గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. సమస్య మీది పరిష్కారం మన గురుగారి దగ్గర కలదు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. మేము కూడా మాకున్న సమస్యలను ఈ గురుగారి దగ్గర పరిష్కరించుకున్నామండి. మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం గలవారండి. ప్రతి ఒక్కరితో కూడా చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. అంటే ఒక మాట అంటే కావచ్చు, లేదంటే హుందాతనంలో కావచ్చు, ఇలా వీరికి వీరి సాటే అని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజు జాతకాల ఆధారంగా వీరి జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పు చేర్పులు అయితే కనిపించబోతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో వీరు ఎదుర్కోబోయే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. ఇక మీ మాట తీరులో మీ ఆలోచన విధానము అడుగడుగునా కూడా ఎన్నో మార్పులు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అసలు ఇంతలా మీ జీవితాన్ని ప్రభావితం చేయబోయేటువంటి సంఘటనలు ఏం జరుగుతున్నాయి, అలాగే ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం రేపటి రోజున ఏ విధంగా మలుపు తిరగబోతున్నటువంటి మరెన్నో విషయాలు తెలుసుకుందాము. మరి మీ జీవితంలో ఒక ఎత్తు అయితే మరొక ఎత్తుగా ఉండబోతుందండి. ఇందులో ఎటువంటి సందేహం అయితే లేదు. మీరు పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులు. కొత్త ఆలోచనలతో, కొత్త ఉత్సాహంతో మీ జీవితం ఎప్పుడు కూడా కొత్తగా ఉండాలని చెప్పి, సానుకూలంగా ఉండాలని చెప్పి మీరు అప్పుడు అనుకో అనుకుంటూ ఉంటారండి. మీ జీవితం అట్లానే కూడా ఉంటుంది. కానీ రేపటి రోజున మీ జీవితంలో జరిగే ఈ పరిణామం వల్ల మీ జీవితం టోటల్గా అయితే మారబోతుందని చెప్పొచ్చండి. ఇక రేపటి రోజున మీ జీవితంలో జరిగే ఒక వినూత్న ఘటన మీకైతే అన్ని రకాలు కూడా అనుకూలంగా అయితే ఉండబోతుంది. నిజంగా ఒక వ్యక్తి వలన మీరు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే మీకు ఏదైనా మంచి జరగబోతున్న విషయాన్ని కనుక ఇప్పుడు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. మరి పూర్తి అంశాలు కూడా రేపటి రోజు మనం తెలుసుకోబోతున్నామండి. ఇక రేపటి రోజున మీకు మీ జీవితము అలాగే మీకు ప్రతి ఒక్క విషయం కూడా రేపటి రోజు ఎటువంటి విషయాల్లో మీరు కొంత ఆశ్చర్యానికి గురి కాబోతున్నారో, ఈ రాశి వారికి ఎప్పుడు లేని మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశిలో గుణగుణాలు కావచ్చు, ఏమిటో తెలియదు. కానీ మీరు ఎప్పుడు కూడా కష్టాలు అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా మీరు జాతక పరంగా చూసినట్లయితే మీరు అదృష్టవంతులండి. ఎందుకంటే కష్టాలు అనేవి ఎప్పుడు కూడా అందరికి సహజంగా వస్తూ ఉంటాయి. కానీ వీరికి ఏంటంటే సహజంగా కష్టంలో వీరు ఉన్నప్పటికీ డబ్బు పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఇటు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి ఉంటూనే ఉంటారు. కానీ బాధ అనిపించినటువంటి సంఘటనలు కూడా ఎక్కువగానే వీరిని పలకరిస్తూనే ఉన్నాయండి. కానీ ఎక్కడా కూడా వీరు డౌన్ అయిపోరు. ఎందుకంటే పడిపోరు, ఇటు నిలబడరు, డౌన్ అయిపోరు అనమాట. భగవంతుడు ఎప్పుడు కూడా వీరిని అలా చేయి పట్టుకొని నుంచోబెడతాడు. అంటే ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఏంటంటే వీరు ఎక్కువగా బాధపడేటువంటి క్షణాలు ఎప్పటికి కూడా ఆ బాధను వీరు హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అనుభవించాలని చెప్పి ఉందనుకోండి, మీకు వన్ పర్సెంట్ మాత్రమే వీరు అనుభవిస్తారనమాట. అంటే వీరు చేసినటువంటి మంచి పనుల ఆధారంగా కావచ్చు, లేదంటే వీరి యొక్క గ్రహస్థితుల వల్ల కావచ్చు, లేదంటే వీరి యొక్క పెద్దల ఆశీర్వాదం తెలియదు. కానీ వీరికి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా కష్టాల నుండి వెంటనే తేరుకునేటువంటి శక్తి సామర్థ్యాలు ఎక్కువగానే ఉన్నాయి. ఇక అలాగే వీరి మధ్య తరగతి వారు ఉన్నారండి. అలాగే బాగా ఎక్కువగా డబ్బు ఉన్నారు కూడా ఈ రాశి వారు ఉన్నారు. కానీ ఏంటంటే మీ జీవితంలో ఒక సామాన్యమైన మనిషి ఎలా ఉండాలో అలా ఉంటారనమాట. మీరు అంటే ఎన్ని ఎంత పెద్ద ఐశ్వర్యం ఉన్నవ్వండి, మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నవ్వండి, పైకి మాత్రం ఎప్పుడు కూడా గంభీర్యంగా కనిపించినప్పటికీ మీ మనసు అనేది వినలాంటిదండి. ఎవరైనా కానీ కష్టంలో ఉన్నామని చెప్పంటే వెంటనే వారికి సహాయం అందిస్తారు. అలాగే ఎన్ని కష్టాలు ఎన్ని అవమానాలు అనుభవిస్తారో ఒక మనిషి అనేవాడు అన్ని కష్టాలు మీరు ఎదుర్కొన్నవారు. చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజు వరకు సమాజంలో ఒక పెద్ద స్థాయికి మీరు ఎదిగేటువంటి వారిగా రేపట్లో ఉన్నారంటే ఇదంతా కూడా మీకు స్వయంకృతంగా కష్టపడినటువంటి సొమ్ము అనమాట. అలాగే కష్టం అనేది ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది, ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ కష్టం అనేది ఏంటంటే మిమ్మల్ని ఎప్పుడూ కూడా అంటి పెట్టుకుని ఉంటుందండి. అలాగే మీరు కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వము, నీతి, నిజాయితీ, ధర్మము మీ నరనరాలా నిర్ణయించుకొని ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి గొప్ప కష్టజీవులని చెప్పుకోవాలి. ఇక వీరికి చిన్న వయసు నుండే బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కష్టాలు అనేవి ఎప్పుడు కూడా వీరిని నెలా వెంట పెట్టుకుని ఉంటాయి. ఇలాంటి వీరి జీవితంలోకి ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారు. అయితే ఆ కొత్త వ్యక్తి గురించి మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే ఈ రాశి వారు మొట్టమొదటి నుండి కూడా ఏంటంటే వీరి పనుల్లో, వీరి లోకంలో వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచనలో నిమగ్నమై ఉంటారు. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైన ఆకర్షణలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఇక ఈ రాశి జన్మించిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కని రూపలావణ్యం కలిగి ఉంటారు. చూడగానే ఎవరైనా కానీ వీరి రూపానికి, వీరి ప్రవర్తనకు, వీరి మాట తీరుకు దాసోహం అనాల్సిందే. అందులో ఎటువంటి సందేహం అయితే లేదండి. అంత చక్కని రూపం వీరి సొంతం అని చెప్పచ్చు. అలాగే వీరి మాట తీరు ఎవరైనా కానీ వీరితో మాట్లాడుతున్నారనుకోండి, పదే పదే వినాలనిపిస్తుంది, అంత చక్కగా మాట్లాడతారు. అలాగే వీరితో మాట్లాడని కూడా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ రాశినటువంటి మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయంగా ఉంటారు. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరు చాలా అద్భుతంగా మాట్లాడడమే కాకుండా ఎదుటి వ్యక్తుల యొక్క మాట్లాడేటువంటి కుతూహలం కూడా ఎక్కువగానే ఉండే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి యాటిట్యూడ్ను కలిగి ఉంటారు. ఇక స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఎదుటివారు ఏదైనా మోసం చేసినా కూడా వారిలో ఉన్నటువంటి మోసాన్ని బయటపెట్టేటువంటి ఎక్కువ ధీమా ఉందండి. అంటే ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా కానివ్వండి, ఫలానా నువ్వు ఈ తప్పు చేసావని చెప్పి నిక్కచ్చగా చెప్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క విధిని మార్చేటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవాలి. అంటే ఏంటంటే మాకు కానటువంటి పని అంటూ ఉంటుందా? ఏది లేదు. మేము ఏదైనా కష్టము ఇష్టంగా చేస్తాము, ధర్మపరంగా చేస్తాము, న్యాయపరంగా చేస్తాము. కాబట్టి మేము అనుకున్నటువంటి పనిని సాఫీగా సాగిపోయేలా భగవంతుడు మమ్మల్ని అనుగ్రహిస్తాడని చెప్పి ధీమా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఆ ధైర్యం మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే తొందరపాటు నిర్ణయాలు మాత్రం రేపటి రోజు తీసుకోకండి. రేపటి రోజున మీకు ఏదైనా కానీ ఊహించినటువంటి సంఘటనలు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అయితే ఈ సంఘటనలు ఏంటనేది కూడా మీరు రేపటి రోజు తెలుసుకోవాల్సినటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. అంటే ఉదాహరణకి ఏంటంటే చెప్పాలంటే కనుక ఏదైనా కానీ మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, లేదంటే మీ జీవితంలో అనూహ్యమైనటువంటి ఒక నూతన వ్యక్తి వాళ్ళు మీ జీవితంలో ఒక స్నేహితురాలుగానో లేదంటే జీవిత భాగస్వామి అవుతారు, లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలో ఆ యొక్క కొత్త వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇలా ఒక నూతన వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు, అలాగే నూతన వ్యక్తితో స్నేహబంధాలు కూడా మరింత ఎక్కువగా బలపడబోతున్నాయి. ఇక ఊహించినటువంటి ధనలాభాలు కూడా కావచ్చు, ఒకంత అదృష్టం కూడా తోడై మీకు ఎక్కువగా రేపటి రోజున మీకు ఆనందకరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే అనూహ్యమైనటువంటి ధన సంపద కలగబోతున్నాయి. అంటే మీరు సంపాదించిన ఆస్తిపాస్తులు, అలాగే మీకు ఎప్పటి నుండో అంటే పెద్దగా అది భూములు కానీ లేదంటే ఏదైనా మీకు కొనటువంటి స్థలాలు ఉంటాయి కదా, అవి ఎక్కువగా రేట్లు లేక పక్కన పెట్టినటువంటి వాటి వల్ల మీకు ఏదైనా ఆదాయం ఎక్కువగా రావటం, ఏదన్నా దాన్ని మీరు అనుకున్నటువంటి రేట్ కంటే కూడా ఎక్కువ రేటుతో కొనుగోలు చేస్తే వాళ్ళు రేపటి రోజు ఊహించని విధంగా దానివల్ల మీకు ఏదైనా ఒక అదృష్టం అనేది తోడవటము ఇటువంటివి జరుగుతాయి. అలాగే మీకు అసలు దక్కకూడదు, దక్కాల్సినటువంటి అవసరం లేదనుకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా రేపటి రోజు మిమ్మల్ని పలకరించడము, ఇటువంటి అనూహ్యమైన పరిణామాలు మీ జీవితంలో ఎదుర్కొంటారు. మీకు కూడా తెలియనటువంటి సంఘటనలు చాలా ఆనందిస్తారు. అలాగే సంపాదన కూడా మీకు మరింత రెట్టింపయ్యేటువంటి అవకాశాలు రేపటి రోజున పలకరించబోతున్నాయి. మొత్తానికి ఒక వ్యక్తి మీ జీవితంలో రాబోతున్నారని చెప్పాలండి. మరి ఇంతకు ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది కూడా చాలా ఎక్కువగానే ఉంది. శుభ సమయం అని చెప్పుకోవాలి. అంటే రేపటి రోజున ఈ వ్యక్తి ద్వారా మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించే అవకాశం ఉంది రేపటి రోజున. అలాగే ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే రేపటి రోజున వృత్తి రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు బయట పనులు ఏవైనా మీరు తిరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే అనుకున్నటువంటి పరిచయాలు అనేవి రేపటి రోజు ఎదుర్కోబోతున్నాయి. అలా అనుకున్నటువంటి అనుకోనటువంటి పరిచయాలు మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో ఒక మంచి స్నేహ బంధంగా కావచ్చు, లేదంటే ప్రేమ బంధం కావచ్చు, లేదంటే ఇంకేదైనా స్థిరంగా ఉండేటువంటి ఒక మంచి శ్రేయోభిలాష కూడా ఉండొచ్చండి. ఇలా వారు మీ జీవితంలో బలమైనటువంటి ఒక బంధంగా నిలబడబోతున్నారు. ఆ యొక్క వ్యక్తి కారణంగా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి పరిణామాలు, మార్పులు కూడా రేపటి రోజు మీరు చూడబోతున్నారు. అంతేకాకుండా మీకు బయటకు వెళ్లే ముందు ఏదైనా కానీ జీవిత భాగస్వామి నుండి ఏదైనా సలహా సంప్రదింపులు ఏదైనా తీసుకున్నట్లయితే అవి మీకు మంచిగా రేపటి రోజున అనుకూలంగా ఉంటాయి. అలాగే కుటుంబంలో కూడా శాంతి ఏర్పడుతుంది, సామరస్యమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఇంట్లో బంధాలు మరింత బలంగా ఉంటాయి. ఏదైతే చాలా రోజుల నుండి ఎవరితో అయినా మాట్లాడకుండా ఉన్నారనుకోండి, ఇంట్లో వాళ్ళతో వాళ్ళతో తిరిగి మాట్లాడడం ఏదైనా మీకు వారికి మధ్య ఏర్పడినటువంటి ఆ అంతో ఇంతో దూరం ఉంటుంది కదా, ఆ దూరాన్ని మరలా మీరు చక్కగా కూర్చొని కాసేపు మాట్లాడడం వల్ల మరలా మీ యొక్క తప్పుల గురించి తెలుసుకొని ఆ బంధాన్ని మరలా మీ జీవితంలోకి స్వాగతించడము. అలాగే మీ ఫోన్ నెంబర్లు ఎలాగైనా కానీ కొంతమంది సంపాదించడానికి తరచుగా మీతో మాట్లాడేటువంటి ప్రయత్నాలు చేయటము, మీరు ఎంత మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా మీదే మా ప్రపంచం అని చెప్పేసి అవతల వారి ద్వారా చెప్పేయడము, ఇటువంటివి కూడా జరుగుతాయి. ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయానికి తెరదీయబోతున్నాయండి. అదే ఇంకా మీ స్నేహపూర్వకంగా మాట్లాడము, అలాగే తప్పుడు ఆలోచనలతో కాకుండా ఉద్దేశాలతో కాకుండా ఒక మంచి ఫ్రెండ్షిప్ కోరుకునే వారు ఎవరైనా కానీ మీ జీవితంలోకి రేపటి రోజు ఎంటర్ అవ్వడం లాంటివి జరుగుతాయి. వారి ద్వారా ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు వారితో మరింత ఎక్కువగా బంధాన్ని పెంచుకోవడం కూడా ఒక సరికొత్త ప్రయాణానికి నాంది పలకబోతున్నారు. రేపటి రోజున ఫ్యామిలీకి కూడా చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబానికి అన్నిటికంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడంలో ఈ రాశివారు ముందుంటారు. మీరు ఎంత బిజీగా ఉన్నప్పుడు కూడా, ఎంత పనిలో ఉన్నా కానీ కుటుంబం కోసం ప్రత్యేకమైన సమయాన్ని రేపటి రోజు మీరు కేటాయించబోతున్నారు. అలాగే అవసరమైతే చేసినటువంటి పనిని కూడా కాసేపు పక్కన పెట్టి కుటుంబంతో గడపడానికి రేపటి రోజు ప్రాధాన్యత ఇవ్వడానికి మక్కువ చూపిస్తారు. అలాగే జీవిత భాగస్వామితో ఏదైనా ఇబ్బందులున్నా గొడవలున్నా కూడా అవి కూడా సర్దుకుపోతాయండి. గతంలో పెట్టినటువంటి గొడవలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి ద్వారా మంచి సలహాలు కూడా ఇవ్వటము, అవి మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని ఇవ్వటం కూడా జరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టులు కూడా ఇంటికి రప్పించి రేపటి రోజున మీరు అన్ని రకాల కూడా అన్ని రకాల కూడా మీరు మీ ఇంట్లో వారికి అన్ని రకాల కూడా తోడ్పాటుగా ఉండబోతున్నారు. మరి తెలిసినా కానీ ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.